1947 ఆగస్టు 15న బ్రిటిష్ పాలన నుండి భారత్కు స్వాతంత్రం వచ్చింది. కానీ హైదరాబాద్ సంస్థానం మాత్రం అప్పటికి ఇంకా నిజాం పరిపాలనలోనే ఉంది. మన దేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి హైదరాబాద్ సంస్థానంలో రజాకార్ల ఆగడాలకు వ్యతిరేకంగా ప్రజాపాలన కోసం నిజాంపై తెలంగాణ సాయుధ పోరాటం తీవ్రంగా జరుగుతోంది. వీరిని అణిచివేయడానికి వందలాది ఉద్యమకారులను రజాకార్లు ఊచకోత కోశారు. ఈ పరిస్థితిని గమనించిన భారత ప్రభుత్వం హైదరాబాద్ సంస్థానాన్ని ఇండియన్ యూనియన్లో కలిపేందుకు సెప్టెంబర్ 13, 1948న పోలీస్ చర్య ప్రారంభించింది. ఈ పోలీస్ చర్య మొదలైన 5 రోజుల్లోనే అంటే సెప్టెంబర్ 17, 1948న హైదరాబాద్ నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ భారత సైన్యానికి లొంగిపోవడంతో తెలంగాణ మొత్తం బాంచన్ సంఖ్యలను తెంచుకుని ఇండియన్ యూనియన్లో విలీనమయ్యింది. ఇప్పుడు మన దేశానికి స్వాతంత్రం వచ్చిన 1947 ఆగస్టు 15న హైదరాబాద్ ఎందుకు స్వాతంత్రం రాలేదు, హైదరాబాద్ సంస్థానం ఎలా ఇండియన్ యూనియన్లో కలిసిపోయింది అనే విషయాల గురించి ఈ వీడియోలో చెబుతాను. ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశానికి వ్యాపారం కోసం వచ్చే సమయానికి భారతదేశాన్ని మొఘల్స్ పరిపాలిస్తున్నారు. వీరితో పాటు అనేక చిన్న పెద్ద సంస్థానాలు ఉన్నాయి. వీటిలో కొంతమంది రాజులు మొఘల్ చక్రవర్తికి సామంతులుగా ఉంటూ వారికి కప్పం కడుతూ రాజ్యపాలన చేసేవారు. మరికొంతమంది స్వతంత్రంగా ఉండేవారు. అయితే ఔరంగజేబు మరణానంతరం చాలామంది మొఘల్స్కు సామంతులుగా ఉన్న రాజులు స్వతంత్రం ప్రకటించుకొని పరిపాలన సాగించారు. ఈ రాజులు తమలో తాము రాజ్య విస్తరణ కోసం నిరంతరం ఒకరితో ఒకరు యుద్ధాలు చేస్తూ ఉండేవారు. ఈ యుద్ధాల కోసం ఐరోపా నుండి వ్యాపారం కోసం వచ్చిన ఫ్రెంచ్, బ్రిటిష్ వాళ్ళ సహాయాన్ని తీసుకునేవారు. అలా ఈ ఐరోపా వాసులు స్వదేశీ సంస్థానాలతో స్నేహం చేసి వారికి యుద్ధాలలో సహాయం చేస్తూ వారి నుండి కొన్ని ప్రాంతాలను బహుమతిగా పొందేవారు. అలా విదేశీ రక్షణ వ్యవహారాలలో సలహాలిస్తూ వారి అంతరంగిక వ్యవహారాలలో జోక్యం చేసుకునేవారు. అయితే ఈ జోక్యం సహింపని సంస్థానాల రాజులు వారితో యుద్ధం చేసేవారు. అలా వారిని ఓడించి బ్రిటిష్ వారు రాజ్య విస్తరణ చేశారు. ఈ యుద్ధాలతో పాటు బ్రిటిష్ వారు స్వదేశీ రాజులతో ఒప్పందాలు చేసుకునేవారు. ఈ ఒప్పందం ప్రకారం ఆ రాజ్యాలు బ్రిటిష్ వారితో తప్ప ఏ ఇతర ఐరోపా రాజ్యాలతో వ్యాపారాలు చేయకుండా కట్టడి చేసేవారు. ఇలా ఒప్పందాలు చేసుకున్న రాజ్యాలకు శత్రువుల నుంచి కాపాడేందుకు బ్రిటిష్ కంపెనీ తమ సైన్యాలను రాజ్యంలో ఉంచేవారు. ఈ రాజులు బ్రిటిష్ సైన్యానికి అయ్యే ఖర్చు మొత్తం భరించేవారు. అలాగే తమ రాజ్యంలో కొంత భాగాన్ని బ్రిటిష్ వారికి బహుమానంగా కూడా ఇచ్చేవారు. అలా బ్రిటిష్ వారితో సైనిక అవసరాల కోసం మొదట సంధి చేసుకున్న సంస్థానం హైదరాబాద్ సంస్థానం. దీని తర్వాత చాలా సంస్థానాలు బ్రిటిష్ వారితో సంధి చేసుకొని వారి రక్షణలో స్వతంత్రంగా పరిపాలించేవారు. అలా ఐరోపా వారు తలోవైపు చేరి స్వదేశీ రాజ్యాలతో యుద్ధాలు చేస్తూ వారిని ఓడించి చివరికి మొఘల్ సామ్రాజ్య స్థానంలో బ్రిటిష్ కంపెనీ సామ్రాజ్యం అవతరించింది. బ్రిటిష్ వారి పాలనలో ముఖ్యంగా రెండు రకాల ప్రాంతాలు ఉండేటివి. ఒకటి బ్రిటిష్ ఇండియా, వీటిని బ్రిటిష్ వారు డైరెక్ట్గా పరిపాలించేవారు. రెండోది స్వదేశీ సంస్థానాలు, వీటిని ప్రిన్స్లీ స్టేట్స్ అంటారు. వీటిని స్థానిక రాజులు బ్రిటిష్ వారికి కప్పం కడుతూ ఈ రాజ్యాల్ని స్వతంత్రంగా పరిపాలించేవారు. ఈ స్వదేశీ సంస్థానాలు కేవలం విదేశీ వ్యవహారాలు, శాంతి భద్రతలు, కమ్యూనికేషన్స్ వంటి అంశాలలో మాత్రమే బ్రిటిష్ ఇండియాకు లోబడి ఉండేవారు. మిగిలిన విషయాలలో పూర్తి స్వతంత్రంగా నడుచుకునేవారు. అలా బ్రిటిష్ ఇండియా 1947లో భారత్ పాకిస్తాన్గా విడిపోయే సమయంలో దేశంలో 562 సంస్థానాలు ఉన్నాయి. దేశ విభజన సమయంలో కూడా ఈ స్వదేశీ సంస్థానాలకు బ్రిటిష్ వారు పూర్తి స్వేచ్ఛనిచ్చారు. వీరు ఇండియాలో అయినా కలవచ్చు, లేదా పాకిస్తాన్లో అయినా కలవచ్చు, లేదా ఎవరితో కలవకుండా ఇండిపెండెంట్గా కూడా ఉండవచ్చని బ్రిటిష్ వారు చెప్పారు. భారత ప్రభుత్వంలో ఈ స్వదేశీ సంస్థానాల పాలన కోసం 1947లో ఒక మినిస్ట్రీని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నాయకత్వం ఉండేది. పటేల్ గారు సంస్థానాధీశులతో చర్చలు జరిపి వారిని భారత్లో విలీనమయ్యేలా ఒప్పించారు. కానీ జూనాగఢ్, కాశ్మీర్, హైదరాబాద్ రాజ్యాలు స్వతంత్రంగా ఉండిపోవాలని నిర్ణయించుకున్నాయి. దీంతో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు దేశ సమైక్యతకు భంగం కలిగే దిశలో ఉదారంగా ఉండకూడదని భావించి ఆ మూడు సంస్థానాలను బలప్రయోగం ద్వారా భారతదేశంలో విలీనం చేశాడు. ఇప్పుడు హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో ఎలా విలీనమయ్యిందో చెబుతాను. దేశంలోని సంస్థానాలన్నింటిలో పెద్ద సంస్థానం హైదరాబాద్ సంస్థానం. దీని విస్తీర్ణం 83,000 చదరపు మైళ్ళు విస్తరించి ఉంది. ఈ సంస్థానం హిందువులు ఎక్కువగా ఉన్న భారతదేశ మధ్య భాగంలో ముస్లిం అయిన నిజాం పాలనలో ఉంది. ఈ నిజాం హైదరాబాదును భారత్లో కలపకుండా స్వతంత్రంగా ఉంటామనడం కేంద్ర ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. నిజానికి హైదరాబాద్ సంస్థానంలో కూడా 85% హిందువులు ఉన్నారు. కానీ 90% ఉద్యోగాలను కేవలం 12% ఉన్న ముస్లింలకే ఇచ్చేవాడు. నిజాం అండదండలతో వారు నిరంకుశంగా వ్యవహరించేవారు. దీంతో సామాన్య ప్రజల పరిస్థితి దయనీయంగా ఉండేది. ప్రభుత్వ ఉద్యోగులు, పోలీస్ అధికారులు, రజాకారులు ప్రజలను క్రూరంగా హింసించేవారు. దీంతో ఈ ప్రాంత ప్రజలు నిజాం పాలన పట్ల విపరీతంగా వ్యతిరేకత పెరిగింది. క్రమంగా ప్రజల తరపున పోరాడటానికి మహారాష్ట్ర పరిషత్, కన్నడ పరిషత్, హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ లాంటి సంస్థలు స్థాపించబడ్డాయి. వీటి కృషి వల్ల హైదరాబాద్ సంస్థానంలో ప్రజలలో చైతన్యం, జాతీయ భావం క్రమంగా అభివృద్ధి చెందింది. దీంతో Hyderabad రాజ్యంలో బాధ్యతాయుత పాలన ఏర్పడాలనే నినాదాలు సంస్థానంలో మారుమోగేవి. వీరిని అణిచివేసేందుకు నిజాం తన సైన్యంతో పాటు ప్రైవేట్ సైన్యమైన రజాకార్లను ఉపయోగించేవాడు. నిజాం రజాకార్ల అధినేత అయిన కాసిం రజ్వీ చేతిలో కీలుబొమ్మ అయ్యాడు. ఇండియన్ యూనియన్లో Hyderabad ను చేరమని భారత్ కోరినప్పుడు ఈ విలీనాన్ని తిరస్కరించమని నిజాంకు కాసిం రజ్వీ సలహా ఇచ్చాడు. నిజాం కూడా భారత్లో చేరలేదు. దీంతో ఇండియన్ యూనియన్ హైదరాబాద్ సంస్థానం 1947 నవంబర్ 29న స్టాండ్ స్టిల్ ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందం ప్రకారం Hyderabad కు సంబంధించిన విదేశాంగ, రక్షణ, కమ్యూనికేషన్ వ్యవహారాలలో భారత యూనియన్కు అధికారాలుంటాయి. మిగిలిన అన్ని అంశాలకు నిజాంకు అధికారాలుంటాయి. అయితే ఈ షరతుల్ని నిజాం ఉల్లంఘిస్తూ భారత సైన్యాన్ని Hyderabad నుండి పంపియాలి అని ఒత్తిడి చేశాడు. అలాగే భారత ప్రభుత్వం ముద్రించిన డబ్బును తన సంస్థానంలో చలామణి కాకుండా నిషేధించాడు. మరోవైపు సంస్థానంలో రజాకార్ల దురాగతాలు రోజురోజుకి మితిమీరుతున్నాయి. దీంతో Hyderabad లో శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతింటున్నాయి. ఈ సమాచారాన్ని నిఘా వర్గాలు భారత ప్రభుత్వానికి చేరవేశాయి. దీంతో హైదరాబాద్ సంస్థానం భారత్లో విలీనం కోసం భారత సైన్యం Hyderabad లో అడుగుపెట్టడానికి పటేల్ గారు ఓకే అన్నారు. దీనికి operation polo అనే పేరు పెట్టారు. operation polo అనే పేరు ఎందుకు పెట్టారంటే Hyderabad లో పోలో గ్రౌండ్స్ ఎక్కువగా ఉండటం వలన సైనిక చర్యకు పోలో అనే పేరు పెట్టారు అని చాలామంది చరిత్రకారులు చెబుతుంటారు. Hyderabad లో భారత సైన్యం ప్రవేశాన్ని సైనిక చర్య అని పిలవకుండా పోలీస్ చర్యగా పిలవాలని నిర్ణయించారు. ఎందుకంటే సైనిక చర్య అంటే అంతర్జాతీయంగా వివాదం చెలరేగే ప్రమాదం ఉందని, అదే పోలీస్ చర్య అయితే దేశ అంతర్గత వ్యవహారంగా ఉంటుందని పటేల్ గారు భావించారు. తరువాత కాలంలో ఈ ఆపరేషన్ పోలోను ఆపరేషన్ క్యాటర్ పిల్లర్గా పేరు మార్చారు. ఇంతలో భారత్ Hyderabad పై సైనిక చర్యకు సిద్ధమవుతోందనే సమాచారం నిజాంకు తెలిసింది. దీంతో ఎలాగైనా యుద్ధం చేయాలని ఆస్ట్రేలియాకు చెందిన సిడ్నీ కాటన్ ద్వారా యుద్ధ విమానాలు కొనుగోలు చేయాలని నిజాం నిర్ణయించాడు. ఈ విషయం తెలుసుకున్న భారత ప్రభుత్వం ఆపరేషన్ పోలోను వేగవంతం చేయాలని నిర్ణయించింది. operation polo ఎప్పుడు ప్రారంభమైనా యుద్ధం ఎక్కువ కాలం కొనసాగకూడదని పటేల్ గారు భావించారు. ఎందుకంటే యుద్ధం ఎక్కువ రోజులు జరిగితే దేశంలో మత కల్లోలాలు చెలరేగే ప్రమాదం ఉందని పటేల్ ముందుగానే ఊహించారు. పాకిస్తాన్ కూడా కాశ్మీరుతో ఇబ్బందులు సృష్టించే ప్రమాదం ఉంది. దీంతో సెప్టెంబర్ 13న సైనిక చర్యకు అన్ని రకాలుగా రంగం సిద్ధమైంది. దీనికి సరిగ్గా 2 రోజుల ముందు పాకిస్తాన్లో మహమ్మద్ జిన్నా సెప్టెంబర్ 11న చనిపోయారు. దీంతో 13వ తేదీన సైనిక చర్య ప్రారంభిస్తే పాకిస్తాన్ అంత తొందరగా స్పందించే అవకాశం ఉండదు కాబట్టి అది సరైన సమయంగా పటేల్ భావించారు. దాంతో సెప్టెంబర్ 13, 1948న తెల్లవారుజామున 4 గంటలకు operation polo ప్రారంభమైంది. భారత సైన్యాలు లెఫ్టినెంట్ జనరల్ జయంత్ చౌదరి, రాజేంద్ర సింగ్ల నేతృత్వంలో Hyderabad రాజ్యాన్ని నాలుగు వైపుల నుండి చుట్టుముట్టి సెప్టెంబర్ 16 నాటికి Hyderabad చేరుకున్నారు. దీంతో నిజాం ఆత్మరక్షణలో పడిపోయాడు. సెప్టెంబర్ 16న నగరంలో నిషేధ ఆజ్ఞలు విధిస్తూ ఇళ్లలో నుండి జనం బయటకు రాకుండా రజాకార్లతో పహారాలు ఏర్పాటు చేశాడు. ఈ నిర్బంధాల మధ్య సెప్టెంబర్ 17న ఉదయం Hyderabad లో పోలీస్ చర్య ప్రారంభమైంది. దీంతో నిజాం చేసేదేమీ లేక భారత సైన్యానికి లొంగిపోయాడు. రజాకారుల నాయకుడు కాశీ రజ్వీని భారత సైన్యం అరెస్ట్ చేసింది. అలా చెప్పుకోదగిన ప్రతిఘటనలు లేకుండానే భారత సైన్యం ముందు నిజాం సైన్యాలు కుప్పగూలిపోయాయి. చివరకు నిజాం నవాబు తాను దక్కన్ రేడియోలో ప్రసంగిస్తూ తన క్యాబినెట్ను డిస్మిస్ చేస్తున్నట్లు ప్రకటించి భారత సైన్యాలకు లొంగిపోయాడు. దీంతో లొంగిపోయిన నిజాంను భారత ప్రభుత్వం గవర్నర్గా నియమించి రాజ్యాంగం అమల్లోకి వచ్చే వరకు అతని పేరు మీదనే రాజ్యపాలన చేసింది. అలా భారత్కు స్వాతంత్రం వచ్చిన 13 నెలల తర్వాత నిజాం బాంచన్ సంఖ్యలను తెంచుకొని తెలంగాణ స్వేచ్ఛావాయువులు పీల్చుకుంది. తర్వాత 1956 నవంబర్ 1న ఆంధ్ర రాష్ట్ర రాజధానిగా Hyderabad ఏర్పడింది.